అనేది ఎట్లా ఉంటుందంటే అది జబర్దస్త్ కంటెంట్ ఉంటుంది. ఆ కంటెంట్ అన్ని నేను నోట్ డేట్ చేసుకున్నా. కంటెంట్ నా అన్ని కంటెంట్లు ఉన్నాయి. బట్ నాకు 10K subscribers ఉండాలి. ఎందుకంటే 10K subscriber automatic ఉన్నాక 5K, 6K, 10K, 9K అనేది వ్యూస్ పోవడం కామన్. కాబట్టి ఆ కామన్లో కొంతమందికి కొత్త కొత్త వాళ్ళకి పోతుంది. సో అప్పుడు సబ్స్క్రైబర్స్ అనేది పెరగడం జరుగుతుంది. Hi friends, welcome back to Sachin version YouTube channel. So నేను కొన్ని రోజులుగా అయితే యూట్యూబ్ ఛానల్ని ఆపేసిన. సో పిల్లలకు ఎగ్జామ్ ఉండడంతో అదేవిధంగా వాళ్ళు ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అందుకోసం నేను కొన్ని రోజులు అయితే వీడియోస్ ఆపేసిన. సో నేను మళ్ళీ వీడియోని కంటిన్యూ చేస్తున్నా ఈ సమ్మర్ హాలిడేస్లో. రేపటి నుంచి వీడియోలు అనేది ప్రారంభం కావడం జరిగింది. సో ఇన్ని రోజులు మీరు గిట్ట వెయిట్ చేయడం జరిగింది, మేము గిట్ట వెయిట్ చేసినాం. అంటే మా యూట్యూబ్ ఛానల్ గిట్ట ఒక లెవెల్కి పోవాలని గిట్ట మేము గిట్ట ఒకసారి ఆలోచించినాం అన్నమాట. కాబట్టి నేను ఫైనల్గా డిసిషన్ వచ్చేసిన. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అయితే ఎట్లాగో ఎగ్జామ్ అయిపోతుంది. సమ్మర్ హాలిడేస్ అయితే 2 మంత్స్ ఎట్లాగో వస్తుంది. 2 మంత్స్లో మినిమం మనం 1 ఇయర్ కవర్ అయ్యే వీడియోస్ అన్నీ తీసి మనం అంటే ఫనీ వీడియోస్, ఫనీ కంటెంట్ తీసి మనం మన యూట్యూబ్ ఛానల్ అనేది పేస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనిపై ఇన్ని రోజుల తరపున నుంచి నాకు వేరే ఐడియాల నుంచి నాకు కామెంట్లు రావడం, ఏంటంటే మీ ఫనీ వీడియోస్ రావడం లేదు, వీడియో తీస్తారా తీయరా అనేది నాకు మళ్ళీ మళ్ళీ కామెంట్ రావడంతో నేను సమ్మర్ హాలిడేస్లో తీస్తా అని నేను ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో తీస్తున్నా. కానీ ఎటువంటి నాకు వ్యూస్లో రావాలని సబ్స్క్రైబర్స్ రావాలని కాదు. వ్యూస్ వస్తే మంచిది, సబ్స్క్రైబ్ వస్తే గిట నా సబ్స్క్రైబర్స్ వస్తే మాకేం పైసలు రావు, ఏం రావు. బట్ మేము బయట సమాజంలో పోయినప్పుడు అబ్బా ఇంతమంది మనల్ని గౌరవిస్తారు, ఇంతమంది మనల్ని తెలుసు అన్నది ఒక చిన్న నమ్మకం అనేది ఒక పరిచయం లాగా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు ఏదో వచ్చేస్తుంది అని అసలు అట్లా అంత అవకాశమే లేదు. కాబట్టి నేను సమ్మర్ హాలిడేస్లో క్లియర్గా చెప్తున్నా, రేపు నుంచి వీడియోస్ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. అంటే రేపు నుంచి, రేపటే అంటే రేపే వీడియో అనేది పోస్ట్ చేయను. ఫిబ్రవరి 15 నుంచి వీడియోలు పోస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే 100% కాకుండా 90% వీడియోలు పోస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ 90% ఉంటే మళ్ళీ నేను మళ్ళీ వీడియో తీసి మళ్ళీ పోస్ట్ చేస్తా, దీనికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మీరు మాత్రం నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. కానీ జస్ట్ ఇట్లా చూసి అట్లా పంపించకండి. అంటే మేము ఇప్పుడు కింద నుంచి మేము ఇప్పుడు పైకి వస్తున్నాం స్టెప్ బై స్టెప్. సో దీంట్లో మీ సపోర్ట్ మాకు 100% కావాలి. మీ సపోర్ట్ ఉంటేనే మేము మళ్ళీ step by step, step by step అంటూ మా ఓన్ కంటెంట్ ఇచ్చాం. ఇప్పుడు మేము కాపీ కంటెంట్ చేస్తున్నాం. అంటే వేరే వాళ్ళు చేసిన కంటెంట్ను కాపీ తీసి జస్ట్ కొంచెం కలిపి ఏదైనా కలిపి ఓన్గా చేసుకుంటున్నాం. కానీ ఓన్గా కంటెంట్ చేస్తాం. మాకు ఒక 10K కానీ, 20K కానీ, 15K కానీ, 10K అబోవ్ పోయినాక మా ఓన్ కంటెంట్ అనేది ఎట్లా ఉంటుందంటే అది జబర్దస్త్ కంటెంట్ ఉంటుంది. ఆ కంటెంట్ అన్ని నేను నోటెడ్ చేసుకున్నా. కంటెంట్ నా అన్ని కంటెంట్లు ఉన్నాయి. బట్ నాకు 10K subscribers ఉండాలి. ఎందుకంటే 10K subscriber ఆటోమేటిక్గా ఉన్నాక 5K, 6K, 10K, 9K అనేది వ్యూస్ పోవడం కామన్. కాబట్టి ఆ కామన్లో కొంతమందికి కొత్త కొత్త వాళ్ళకి పోతుంది. సో అప్పుడు సబ్స్క్రైబర్స్ అనేది పెరగడం జరుగుతుంది. సో సబ్స్క్రైబర్స్ పెరిగితే మాకు ఇట్లా బయట అనేది మాకు ఇట్లా పరిచయం ఉంది అట్లా, అంతే, దీనికంటే ఎక్కువ లేదు. ప్లీజ్ మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. నేను వీడియోస్ అయితే క్లారిటీ చేస్తున్నా. 15th ఫిబ్రవరికి మాత్రం 100% లేకపోతే 90% ఉంది. 90% ఉంటే ఒకవేళ నేను ఇదే ఛానల్లో మీకు ముందే ఉంటా, వీడియో తీసి మరీ మీ ఛానల్లో ఉంటా. ఎందుకంటే మీకు మా తరపు నుంచి నిజం రావాలి, నిజం అంటే నిజం మాట రావాలి. అయితే యూట్యూబర్ తరపు నుంచి ఎటువంటి అబద్ధం మాటలు అనేది రావడం అసలు రానియొద్దు. బట్ అందుకోసమే 90% ఉంటే మళ్ళీ వీడియో తీసి ఈ ఐడిలోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. Sachin version అనే ఛానల్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది మళ్ళీ వీడియో. ఒకవేళ 100% ఉంటే నేను వీడియో మళ్ళా ఫుల్ వీడియో తీసి, ఫుల్ వీడియో తీసినాక మళ్ళీ దాంట్లో షార్ట్ అనేది వీడియో 100% అయింది కాబట్టి ఫిబ్రవరి 15 నుంచి వీడియోస్ స్టార్ట్ కావడం జరుగుతుంది. So don't waste, just support, don't waste, just support అంటూ మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి, ఇది మేము అనుకుంటున్నాం. సో మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. నాకు మీ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ కావాలి. జస్ట్ నాకు కొత్త కొత్త ఐడియాలు క్రియేట్ చేస్తున్నా, దీంట్లో సపోర్ట్ అయితేనే మళ్ళీ కొన్ని ఛానల్లో గిట్ట సపోర్ట్ అవుతున్నా. ఓకే గైస్, నేను ఇది చెప్పడానికి మాత్రమే నేను యూట్యూబ్లో వచ్చిన. మళ్ళీ ఫిబ్రవరి 15 నుంచి మన వీడియోలు అనేది కంటిన్యూ చేయబోతున్నాం. Okay guys.